నాకు కొంచెం వెనక్కి రా, పోయి రా అసలు సార్.
ఆవేశపడుతున్నాడు.
చేసినట్టు తీసే పర్లే, మళ్ళీ వేసుకుని. హరీష్
దగ్గర
మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం. మటన్ కూడా తినండి, కొద్ది కొద్దిగా తినండి, పరిశుభ్రంగా తినండి,
ఆయన ఆయన గురించి ఇంట్లో పిల్లలు పిల్లలు అన్నీ.
అన్నీ తినచ్చమ్మా.
ఆహా, ఆయన గురించి యువతలకి సోకదా?
అతన్ని ఆయన చూశాను బాసు, ఫేస్బుక్లో బాగానే వేశారు. ఎందుకు సడన్గా నీకు డ్యాన్స్ చేద్దాం అనిపించింది?
కాదు సార్, మన వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి గారి దెబ్బకి మా భాషాబాయికి మైండ్ పనిచేయాలి ఆ రోజు.
ఓకే లాస్ట్
నాకు
ఇక్కడ పెట్టేసి.
బాబు ఇట్రా నాకు, నువ్వు ఇటు ఇక్కడ వచ్చి కూర్చో, సార్ పక్కన కూర్చో. పేషెంట్
అయ్యా నమస్కారం, కూర్చో అయ్యా. నాకు సిస్టర్.
హైడేట్ సిస్ట్ అండి. హైడేట్ సిస్ట్ ఆఫ్ సిస్టులు వెళ్ళిపోయి సిబిడిలో అబ్స్ట్రక్షన్ అయింది. అది రైట్ హెపాటిక్ డక్ట్కి డైరెక్ట్ కమ్యూనికేషన్ ఇస్తూ మేనేజ్ the accidental intermediate host. ఇవి చాలా కామన్గానే వస్తున్నాయి. సో చాలా
అందరికీ శుభోదయం.
రండి.
ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరులో ఒక గొప్ప అరుదైన ఆధునికమైన బయట చేస్తే ఎంతో ఖర్చు అయ్యే ఒక గొప్ప ఆపరేషను విజయవంతం చేశారు. జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో ఉన్న డాక్టర్ కిరణ్ కుమార్ గారు, వారి బృందము, వారికి ఈ సందర్భంగా నా శుభాభినందనలు. నా పక్కనే ఉన్న ఈ ప్రసాద్ అనే పేషెంటు ప్రకాశం జిల్లా మాధవరం అనే గ్రామం నుంచి అబ్స్ట్రక్టివ్ జాండీస్ తోటి, కడుపులో నొప్పితోటి ఇక్కడికి వచ్చారు. వారు రాగానే ఇక్కడికి మన సర్జరీ డిపార్ట్మెంట్లో దాని వర్కప్ అంతా చేసి ఇది లివర్లో ఒక హైడాటిడ్ సిస్ట్గా గుర్తించారు. ఇది ఈ రోజుల్లో కూడా వస్తుంది అంటే మనకి పర్సనల్ క్లెన్లీనెస్, అట్లాగే పరిసరాల పరిశుభ్రత లేకపోవడం వల్ల యూజువల్గా ఈ హైడాటిడ్ సిస్ట్ అనేది జోనోసిస్, అంటే జంతువుల్లోంచి మనిషికి వచ్చే ఒక అరుదైన జబ్బు ఇది. అంటే పాత రోజులు ఎక్కువ వచ్చేది, ఇప్పుడు క్లెన్లీనెస్ పెరగటం వల్ల మనకి దీని గురించి అవగాహన పెరగటం వల్ల కొంచెం తక్కువే వస్తున్నాయి. అయితే ఇది జంతువుల్లో నుంచి, అంటే యూజువల్గా గొర్రెలు కానీ మేకలు కానీ వాటిల్లోంచి డాగ్స్లోకి వచ్చి, డాగ్స్లోంచి మళ్ళీ ఒక యాక్సిడెంట్గా ఇంటర్మీడియట్ హోస్ట్గా ఉన్న మనుషుల్లోకి వస్తుంది. అలా మనం చూస్తున్న ఈ మధ్య డాగ్స్ మేనేజ్ ఎంత ఇబ్బందిగా ఉందో, డాగ్స్ వల్ల ఒక రేబీసే అనుకుంటాం మనము. ఈ హైడ్రేటెడ్ సిస్ట్ కూడా వచ్చే అవకాశం ఉన్న ఒక డాగ్స్ కూడా ఒక వెక్టర్గా ఇంటర్మీడియట్ హోస్ట్గా ఉండే ఒక జబ్బు ఇది. ఇది లివర్లో అలా ఉండిపోయి అది కణుతులుగా తయారయ్యి ఇక్కడున్న మనకి ఆ కామన్ బైల్ డక్ట్ని కూడా అబ్స్ట్రక్ట్ చేసి వీళ్ళకి అబ్స్ట్రక్టివ్ జాండీస్ వచ్చి ప్రాణాంతకం అవుతుంది. సో అలాంటి ప్రాణాంతకమైన పరిస్థితులు మన దగ్గరికి వచ్చినప్పుడు మన ఏకుల కిరణ్ కుమార్ గారు దీన్ని కనిపెట్టి దీనికి ఒక మన దగ్గర ఉన్న ఆపరేషన్ గదులు ఉపయోగించి మన ఎన్టీఆర్ వైద్య సేవలు దీనికి రూపాయి కూడా ఖర్చు కాకుండా అన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఆపరేషన్ చేసి ఈ పేషెంట్ని మన ముందు లైవ్గా చక్కగా హాయిగా మళ్ళీ మరొక నేను అనుకోవటం నెక్స్ట్ వీళ్ళకి మనకి ఒక్కోసారి క్రికెట్లో ఒకసారి క్యాచ్ మిస్ అయితే 100 కొట్టినట్లు వీళ్ళు క్యాచ్ మిస్ అయ్యారు ఇక్కడ, ఈయన అయితే మాత్రం ఇక్కడ 100 ఏళ్ళు నిండు నిండు నీరేళ్ళు జీవిస్తాడని నేను అనుకుంటున్నాను ఈ ప్రసాద్ అనే అతను. ఎందుకంటే అంత ప్రాణాంతకమైన జబ్బు, దాన్ని గుర్తించి వెంటనే టైంకి స్పందించి వాళ్ళకి అన్ని టెస్టులు చేసి ఇంత మంచిగా విజయవంతంగా ఆపరేషన్ చేసిన ఈ టీం అందరికీ కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా నేను వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ హాస్పిటల్ ఇలాంటి అరుదైన ఆపరేషన్లు ఇంత విజయవంతంగా చేస్తున్న ఈ టీం అందరికీ కూడా చాలాసార్లు ఇదే వేదిక మీద నేను వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తాను. మరొకసారి మరో కృతజ్ఞతలు తెలియజేస్తాను. దీనివల్ల మన కామన్ మ్యాన్ మన దగ్గరికి వచ్చే అవకాశం ఏర్పడుతుంది. మీడియా మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక విన్నపం ఏంటంటే, ఇలాంటి మంచి ఆపరేషన్లు ఇక్కడ రూపాయి ఖర్చు లేకుండా జరుగుతాయి. కామన్ మ్యాన్ ఇక్కడికి వస్తే మీకు అంత జస్టిస్ జరుగుతుందని ఒక మెసేజ్ మాత్రం మీరు ఇవ్వండి. మీరు ఎప్పుడూ అదే చేస్తున్నారు. మీరు మాకు మంచి మీడియా మిత్రులుగా ఉండి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ఈ ఈ ఆపరేషన్ గురించి పూర్తిగా చెప్పాల్సింది కిరణ్ కుమార్ గారు. వారిని ఈ సందర్భంగా మాట్లాడవలసింది కోరుతున్నాను.
హలో, నా పేరు డాక్టర్ why Kiran Kumar అండి. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సర్జరీ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మనకి ఒంగోలు నుంచి ప్రసాద్ అనే ఒక పేషెంట్ ఒక భార్యను తీసుకొని చావు బతుకుల మధ్య గవర్నమెంట్ హాస్పిటల్ని రావటం జరిగింది. ఇక్కడికి వచ్చే ముందు అక్కడ ఒంగోలులో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్కి, ఒంగోలులో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వెళ్ళి అక్కడ పరీక్షలు చేయించుకొని ఇది లివర్లో వచ్చిన హైడాటిడ్ డిసీజ్ అనే ఒక జబ్బుగా ఒక నిర్ణయించుకొని, ఇది యాక్చువల్గా కుక్కల వలన మనకి సంక్రమిస్తూ ఉంటుంది. ఇది రావటం వలన లివర్ పాడవటమే కాకుండా ఒక్కొక్కసారి ప్రాణాంతకమయ్యి ఎనాఫిలాక్టిక్ షాక్ వచ్చి పేషెంట్లు చనిపోయిన కండిషన్లు కూడా మనం గత 30 ఏళ్ళలో నేను 2-3 కేసులు కూడా చూడటం జరిగింది. ఈ పేషెంట్కి చిల్స్, రైగర్స్ అంటే చలి, వణుకు, జ్వరంతో కామెర్లతో రావటం జరిగింది. యూజువల్గా హైడాటిడ్ సిస్ట్ అనేది లివర్లో పెరిగినప్పుడు ఓన్లీ ప్రెషర్ సిమ్టమ్సే ఉంటాయి కానీ జాండీస్ రావటం కానీ, చిల్స్ రావటం కానీ, చలి, వణుకు రావటం, జ్వరం రావటం అనేది అరుదుగా ఉంటుంది. ఇవన్నీ కూడా యూజువల్గా కొలాంజైటిస్ అంటారు. లివర్లో ఉన్న బైల్ డక్ట్ లోపల పగిలిపోవటం వలన ఈ సిస్ట్లో ఉన్న డాటర్ సిస్టులు ఉంటాయి. ఈ సిస్ట్ లోపల ఒక లామినేటెడ్ మెంబ్రేన్ ఉంటుంది. దాని నుంచి డాటర్ సిస్టులు అంటే పిల్ల సిస్టులు కూడా పుడతా ఉంటాయి. అవన్నీ కూడా వందలు వేలు ఉంటాయి. ఇవన్నీ కూడా లివర్లో ఉన్న బిలియరీ డక్ట్లోకి వెళ్ళిపోవడంతో కొలాంజైటిస్ వచ్చేసేసి తీవ్రమైన కామెర్లు, తీవ్రమైన జ్వరం, తీవ్రమైన చలి, వణుకుతో ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం వెంటనే అడ్మిట్ చేసి మన సంతోష్ గారు, సాదిక్ బాషా గారు మా పీజీలు ఉన్నారు, వేణు అండ్ టీం అందరూ కూడా రకరకాల పరీక్షలు చేసాం. ఇక్కడ ఉన్న ఆధునికమైన పరీక్షలు అయితే ఇవాళ అందుబాటులో ఉన్నాయి. గతంలో అయితే ఒక అల్ట్రాసౌండ్ చేసేసి అదొకటే లోకం అనుకునేవాళ్ళు. ఇవాళ సిటీ స్కాన్ ఇవాళ అందుబాటులో ఉంది. అలానే ఎంఆర్సిపి చేయించడానికి కూడా ఇవాళ ఎంఆర్ఐ మిషన్ కూడా గవర్నమెంట్ మనకు ప్రొవైడ్ చేసింది కాబట్టి సిటీ స్కాన్, ఎంఆర్ఐ కూడా చేయించేసి ఈ పేషెంట్కి వెంటనే ఈ హైడ్రాటిడ్ సిస్ట్ ఆఫ్ లివర్, కుక్కల నుంచి వచ్చే సంక్రమించే హైడ్రాటిడ్ సిస్ట్ అనే సిస్ట్ లివర్లో పెద్దగా ఒక దాదాపు 20 సెంటీమీటర్ల సిస్ట్ ఫామ్ అయి ఉంది. అది బిలియరీ డక్ట్లోకి పగిలిపోయి ఇతనికి కొలాంజైటిస్ వచ్చి తీవ్రమైన జబ్బుతో, తీవ్రమైన ప్రాణగండంతో ఇక్కడ రావడం జరిగింది. దాన్ని వెంటనే మనం జ్వరం తగ్గడానికి కొన్ని మందులు వాడి రక్తం పెట్టేసి మెడికల్ డాక్టర్లకి, మత్తు డాక్టర్ గారు చూపించడం జరిగింది. అలానే మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్లు చూసి ఇది ఎండోస్కోప్ ద్వారా చేయడం కష్టం కాబట్టి మీరు ఓపెన్ ఆపరేషన్ చేయమని వాళ్ళు కూడా సలహా ఇవ్వడం జరిగింది. ఆ సలహా మేరకు మేము ఓపెన్ ఆపరేషన్ తీసుకొని పూర్తి మత్తు ఇచ్చేసి దాదాపు 3-4 గంటలు శ్రమించి ఈ కామన్ బైల్ డక్ట్లో ఉన్న పిల్ల సిస్టులు అంటే డాటర్ సిస్టులు అంటారు, అవన్నీ కూడా తొలగించి అలానే ఈ సిస్ట్ అండ్ రైట్ హెపాటిక్ డక్ట్కు ఉన్న ఒక ఫిస్టులా ఒక లూటీలాగా ఏర్పడి దాని నుంచి సిస్ట్లో ఉన్న పదార్థం కానీ దాంట్లో ఉన్న సిస్టులు కానీ డాటర్ సిస్టులు కూడా లివర్లోకి రావటం, లివర్ నుంచి బైల్ డక్ట్స్లోకి రావడానికి ఉన్న మార్గాన్ని కూడా మూసివేసి ఒమెంటా ప్లగ్గింగ్ ఆఫ్ the omentum చేసి ఒమెంటా ప్లాస్టీ చేసి పేషెంట్ని పూర్తిగా రికవర్ అవటానికి మేము సాధ్యమైనంత వరకు ప్రయత్నించాం. ఆ ప్రయత్నంలో మాకు సహకరించిన హాస్పిటల్ సిబ్బందికి వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. సో ఈ ఆపరేషన్కి అవసరమైన మెటీరియల్ అంతా కూడా మన సూపరింటెండెంట్ ఎస్ఎస్ రమణ గారు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఈ లేదు అనకుండా ఇవ్వటానికి కూడా ముందుకు వచ్చినందుకు ముందుగా ఆయన కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. అలానే మా మీద నమ్మకంతో వచ్చిన ప్రసాద్ గారికి, ప్రసాద్ గారి భార్య రమ్మ, వాళ్ళిద్దరికి కూడా మరి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము దాదాపు 40 రోజులు మా పర్యవేక్షణలో ఉన్నప్పుడు ఏ రోజు అయినా చనిపోవచ్చు అనేది ఒక మత్తు డాక్టర్లు చెప్పిన మాట. ఎందుకంటే అంత క్రిటికల్గా ఉన్నాడు, అంత మారిబండిగా ఉన్నాడు, పేషెంట్ జనరల్ కండిషన్ చాలా పూర్గా ఉంది, ఎనిమిక్గా ఉన్నాడు, చిల్స్ రైగర్స్తో చాలా ఇమాసియేట్ అయిపోయి ఉన్న మనిషికి ఒక ఆపరేషన్ చేసి ఇవాళ ఆ సిస్ట్ని మొత్తం తొలగించి దాంట్లో ఉన్న డాటర్ సిస్ట్ని కూడా తీసివేసి జాండీస్కి కామెర్లకు కారణమైన అడ్డు తొలగించి ఇవాళ సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా చేసి ఇవాళ హాస్పిటల్ నుంచి నడుచుకుంటూ బయటకు వెళ్తున్నాడంటే ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తీసుకున్న చర్యలు పేదవాడికి సహాయం అందిస్తున్నాయి. కాబట్టి మరి గవర్నమెంట్ కూడా మనం ఏం చేద్దాం, చేతులెత్తి నమస్కరిద్దాం. అలానే మీ అందరికీ మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ ఆపరేషన్ చాలా క్లిష్టమైంది, సంక్లిష్టమైంది, చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. యూజువల్గా దాదాపు 10-15 లక్షల రూపాయలు బయట ప్రైవేట్ హాస్పిటల్లో ఛార్జ్ చేసే అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఎన్టీఆర్ వైద్య సేవ కింద తీసుకొని పైసా ఖర్చు లేకుండా అన్ని మందులు, కాస్ట్లీ యాంటీబయాటిక్స్ కానీ, పోస్ట్ ఆపరేటివ్ కేర్ కానీ అన్నీ కూడా మా నర్సింగ్ సిబ్బంది కానీ మా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కానీ తీసుకొని పోస్ట్ ఆపరేటివ్ కూడా ఎంఆర్ఐ చేయించి సంపూర్ణంగా ఆరోగ్యవంతుడిగా చేసి పంపించడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలానే మేము చెప్పంగానే వచ్చినందుకు సూపరింటెండెంట్ గారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank you.